హలో వ్యూవర్స్, మీరు BSNL password మర్చిపోయినట్లయితే దాన్ని ఎలా తెలుసుకోవాలనేది వీడియోలో చూద్దాం. ముందుగా మీరు క్రోమ్ బ్రౌజర్ ఓపెన్ చేసి పైన అడ్రస్ బార్లో 192.168.1.1 అని టైప్ చేసి ఎంటర్ ప్రెస్ చేయండి. ఎంటర్ ప్రెస్ చేస్తే మిమ్మల్ని ఇలా యూజర్ నేమ్ పాస్వర్డ్ అడుగుతుంది. యూజర్ నేమ్ దగ్గర ADMIN admin అని టైప్ చేయండి. పాస్వర్డ్ దగ్గర Rk@123456 enter చేసి, పాస్వర్డ్ అనేది 90% ఇదే ఉంటుంది అన్ని BSNL మోడమ్స్కి. లేదంటే మీ BSNL వాళ్ళకి కాల్ చేశారంటే వాళ్ళు పాస్వర్డ్ చెప్తారు. ఈ పాస్వర్డ్ ఎంటర్ చేసిన తర్వాత వెరిఫికేషన్ కోడ్ దగ్గర కింద UBPYY, ఇక్కడ క్యాపిటల్ ఉంటే క్యాపిటల్ కొట్టాలి, స్మాల్ ఉంటే స్మాల్ లెటర్స్ కొట్టాలి. ఇది టైప్ చేసిన తర్వాత లాగిన్ మీద క్లిక్ చేయండి. లాగిన్ అయిన తర్వాత నెట్వర్క్ ట్యాబ్లోకి వెళ్ళండి. నెట్వర్క్ ట్యాబ్ మీద క్లిక్ చేసిన తర్వాత WLAN అని కనిపిస్తుంది కదా, దాని మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత ఈ SSID అని చూసారా, ఇది మీ యొక్క యూజర్ నేమ్, అంటే మీ మోడమ్ నేమ్. ఇక్కడ WLAN security అని ఈ లెఫ్ట్ సైడ్ కనిపిస్తుంది కదా, థర్డ్ ఆప్షన్, దీని మీద క్లిక్ చేయండి. ఈ ప్రీ షేర్డ్ కీ అని కనిపిస్తుంది కదా ఇక్కడ, ఇదే మీ పాస్వర్డ్. దీన్ని ఎలా చూడాలంటే ఈ ఫోర్త్ ఆప్షన్ WPS కాన్ఫిగరేషన్కి వచ్చారంటే ఇక్కడ కీ అని చూపిస్తుంది చూసారా, ఇది మీ పాస్వర్డ్, మీ మోడమ్ యొక్క పాస్వర్డ్ ఇది. మీరు చేంజ్ చేయాలనుకున్నట్లయితే WLAN సెక్యూరిటీలోకి వచ్చి ఇక్కడ మీరు పాస్వర్డ్ని చేంజ్ చేసి అప్లై చేంజెస్ అంటే అది సేవ్ అయిపోతుంది. ఇలా మీ వైఫై పాస్వర్డ్ని తెలుసుకోవచ్చు. నా మోడమ్ వచ్చి నెట్ లింక్ అనమాట కంపెనీ, దానికి సంబంధించి ఇలా వస్తుంది. Thanks for watching.